हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే చాఫ్ కటర్ అమ్మకానికి అనేది ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర అనేది నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటి వీడియోస్ ఏదైనా మన ఛానల్లో చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు మన ఛానల్ నెంబర్ డిస్క్రిప్షన్లో అనేది కనిపిస్తూ ఉంటుంది, ALIKHANKRK అనేసి. ఆ నెంబర్కు మీరు వీడియోస్ పంపించండి. మీ దగ్గర ఉండే వస్తువు ఏదైతే ఉందో దాని డీటెయిల్స్ నీట్గా రాసి పంపించండి. అంటే ఫీడర్స్, ఫామ్కి సంబంధించినటివి, డైరీకి సంబంధించినటివి ఏదైనా అమ్మాలనుకునేటప్పుడు మీరు నీట్గా వీడియోస్ తీసి పంపించి ఒక రెండు నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఉండాలి, అప్పుడు మాత్రమే అది అవతల వాళ్ళకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ కూడా ఆయన జస్ట్ చాఫ్ కటర్ అమ్మకానికి ఉంది అనేసి మాత్రం చెప్పేస్తున్నారు. సో అది హెచ్పి మోటార్ కెపాసిటీ ఎంత, ఇలాంటి డీటెయిల్స్ అనేది ఏం చెప్పలేదు. సో ఇక్కడ ఒక్క సంవత్సరం యూస్ చేస్తున్నాం అనేసి చెప్పున్నారు చాఫ్ కటర్. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ దగ్గర నుంచి ఉందనేసి చెప్పినారు సుబ్బారెడ్డి గారు. బ్రదర్ పేరు వచ్చేసి సుబ్బారెడ్డి, హుజూరాబాద్ కరీంనగర్ దగ్గర తెలంగాణ స్టేట్ నుంచి చాఫ్ కటర్ ఒక సంవత్సరం యూస్ చేసి ఉన్నాం అనేసి బ్రదర్ మెన్షన్ చేస్తున్నారు. అలాగే దీని ధర విషయానికి వచ్చేటప్పటికి ముప్పై ఐదు వేలుగా బేరం చెప్పున్నారండి. థర్టీ ఫైవ్ థౌజండ్ అనేసి చెప్పున్నారు. సో బేరం చేసే అవకాశం ఉండొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేసి మీరు అడగొచ్చు, వాళ్ళు బేరం ఎంతైనా పెడతా ఉంటారు. సో మీకు కావాల్సిన ప్రైస్కి మీకు అడగొచ్చు, ఒక బేరం గిట్టుబాటు అయితే మీకు రావచ్చు. సో తెలంగాణ స్టేట్ కరీంనగర్ దగ్గర హుజూరాబాద్లో మనకు ఈ చాఫ్ కటర్ అనేది వన్ ఇయర్ యూస్ చేస్తున్నారు. ముప్పై ఐదు వేలకు అమ్మకానికి అనేది ఉంది.